తులసి వాళ్ళ అన్నయ్యలని భోజనానికి పిలవటంతో ఇద్దరు అన్నయ్యలు వాణి ముగ్గురు కూడా తులసి వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక తులసి చాలా సంతోషంగా రండి రండి, మీరు కాళ్ళు కడుక్కుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని తులసి లోపలికి వెళ్తుంది. ఇక వీళ్ళు కాళ్ళు కడుక్కొని లోపలికి అడుగు పెడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న బామ్మ ఆగండి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో వాళ్ళు గుమ్మం దగ్గరే ఆగిపోతారు. మన పిల్లని వాళ్ళ ఇంట్లో నుండి గెంటేసిన వాళ్ళు తిరిగి మన ఇంటికి వచ్చి ఎలా భోజనం చేస్తారు? అసలు వాళ్ళకి బుద్ధి సిగ్గు ఉందా? మన ఇంట్లో భోజనం పెట్టడానికి వీల్లేదు, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని బామ్మ తిడుతూ ఉండటంతో చేసేదేమీ లేక ముగ్గురు వెనుతిరుగుతూ ఉంటారు. దాంతో తులసి చాలా బాధపడుతూ ఉంటే అప్పుడే సిద్ధు ఆగండి అని ఆపుతూ ఉంటాడు. రే సిద్ధు, నువ్వు కనుక వాళ్ళని లోపలికి తీసుకువచ్చావనుకో నువ్వు కూడా బయటికి వెళ్ళాల్సి ఉంటుంది అని బామ్మ చెప్తుంది. చూడు బామ్మ, ఇప్పుడు వాళ్ళు ఇంట్లోకి రాకూడదు, నేను కూడా కావాలంటే వాళ్ళతో పాటు బయటికి వెళ్ళాలి అంతే కదా నువ్వు చెప్తున్నది. ఆగండి, నేను కూడా మీతో పాటే బయట భోజనం చేస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అని సిద్ధు చెప్తాడు. దాంతో తులసి, సిద్ధు, హరీష్, సంతోష్, వాణి, కీర్తి అందరూ మూడు జంటలు కూడా బయటే కూర్చొని భోజనం చేస్తూ ఉంటాయి. ఇదంతా చూస్తున్న బామ్మ బసవరాజు చేసేదేమీ లేక కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. ఇంట్లోకి రానివ్వలేదని చెప్పి ఏదైతేనే బయటైనా భోజనం చేస్తున్నారు కదా అని కనిష్క ఇంకా కుళ్ళుకుంటూ ఉంటుంది.